మరోసారి పూరి రత్న భాండాగారం తెరుచుకుంది. ఐదు రోజుల తర్వాత మళ్లీ మూడో గదిని అధికారులు తెరిచినట్టుగా తెలుస్తోంది. Breaking News మనకు అందుతోంది. రహస్య గదిలోని సంపదని స్ట్రాంగ్ రూమ్ కి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మూడవ గదిలోని సొరంగ మార్గంపై స్పష్టత వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది. పూరి జగన్నాథ్ ఆలయంలో దర్శనాలను ఇప్పటికే అధికారులు నిలిపివేశారు. మరోసారి పూరి జగన్నాథుడి ఆలయంలోని రత్న భాండాగారం తలుపులు తెరుచుకున్నాయి. ముహూర్తం ప్రకారం ఓపెన్ చేశారు ఆలయ అధికారులు. ఐదు రోజుల తరువాత మళ్లీ మూడవ గదిని ఓపెన్ చేశారు అధికారులు. రహస్య గదిలోని సంపదని స్ట్రాంగ్ రూమ్ కి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మూడవ గదిలోని సొరంగ మార్గంపై కూడా స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది. పూరి జగన్నాథ్ ఆలయంలో ఈ రోజు దర్శనాలను నిలిపివేశారు అధికారులు.
పూరి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ మరింత సమాచారంతో లైవ్ లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, అనుకున్నట్టుగానే తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలుగా ముహూర్తాన్ని డిసైడ్ చేశారు కాబట్టి అనుకునే సమయానికి తలుపులు తెరుచుకున్నాయా? ప్రస్తుతం అక్కడ ఎలాంటి హడావిడి కనిపిస్తోంది?
ఎస్, అధికార యంత్రాంగం అంతా కూడా ఆలయం వద్దకి చేరుకుంది. ముఖ్యంగా కమిటీ ఏ కమిటీని అయితే ఏర్పాటు చేశారో ఆ కమిటీ చైర్మన్ విశ్వనాథ్ రథ్తో పాటు ఆలయ పాలనాధికారి అరవింద పాండే, తర్వాత కలెక్టర్, అదేవిధంగా ఎస్పీ, తర్వాత మిగతా అంటే కమిటీలోని మిగతా సభ్యులు, అధికార యంత్రాంగం అంతా కూడా ఆలయం వద్దకి చేరుకుంది. ఈసారి అంటే గజపతి మహారాజును కూడా ఆహ్వానించారు. గజపతి మహారాజు కూడా వచ్చాక తెరిచేందుకు అంతా కూడా సిద్ధమై ఉన్నారు. ఇప్పటికే అధికార యంత్రాంగం అదేవిధంగా కమిటీ సభ్యులందరూ కూడా చేరుకున్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో ఆలయ రత్న భాండాగారాన్ని తెరిచేందుకు అంతా కూడా రంగం సిద్ధం చేశారు. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచే భక్తులను దర్శనాలు కూడా నిలిపివేసినటువంటి పరిస్థితి. అయితే నిన్న నిన్న రాత్రి వరకు కూడా స్వామివారు ప్రధాన ఆలయం బయట రథం రథంలోనే కొలువు తీరి భక్తులకు దర్శనాలు ఇచ్చారు. నిన్న రాత్రి ఘనంగా సున్నా సున్నా భేషో ఉత్సవం జరిగింది. అంటే స్వామివారిని అలంకరణ, ఆ యొక్క అలంకరణ కూడా మొదట ఇన్నర్ అవుటర్ గదుల నుంచి ఏదైతే వేరే స్ట్రాంగ్ రూమ్కి తరలించారో ఆభరణాలు, ఆ యొక్క ఆభరణాలనే స్వామివారికి స్వామివారికి సుభద్ర బలభద్ర బలభద్రాలు కూడా నిన్నను అలంకరించారు. అది నిన్న అర్ధరాత్రి వరకు కూడా చాలా ఘనంగా సున్నా బేసో ఉత్సవం జరిగింది. అనంతరం స్వామివారి విగ్రహాలు కూడా లోపలికి వెళ్ళాయి. అయితే లోపలికి ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా భక్తులకు అనుమతిని నిరాకరించారు. ఉదయం నుంచి కూడా పోలీసులు ఆలయాన్ని పూర్తిగా తమ అధీనంలోకి తీసుకున్నారు. అంటే మొన్న ఆదివారం తెరిచేటప్పుడు ఎటువంటి ఏర్పాట్లు చేశారో, ఎటువంటి ఏర్పాట్లు చేశారు. అవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఇక్కడ అరేంజ్మెంట్స్ చేశారు. ఇప్పుడే ఆలయాన్ని కూడా, ఆలయంలోని రత్న భాండాగారిని కూడా ఇప్పుడే తెరిచినట్టుగా తెలుస్తోంది. మహా మహారాజ్ గజపతి మహారాజును కూడా ఆహ్వానించారు. అదేవిధంగా న్యాయశాఖ మంత్రి కూడా, రాష్ట్ర న్యాయశాఖ మంత్రి కూడా వస్తున్నారు. ఇటు ప్రజాప్రతినిధులు కూడా ఈసారి పాల్గొంటున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. లాస్ట్ టైం అంటే మొన్న ఆదివారం నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఆదివారం ఈ యొక్క రత్న భాండాగారాన్ని తెరిచారు.
Right
అయితే అప్పటికే సాయంత్రం సమయం అయిపోయింది. ఐదు ఇరవై అయ్యేసరికి దాన్ని మూసివేయటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి తెరుస్తున్నారు. ఈసారి తెరిచినప్పటికీ కూడా మళ్ళీ ఈసారి కూడా లెక్కింపు ఉండదు. వాటిని స్ట్రాంగ్ రూమ్కి తరలించి తర్వాత ఆ రిపేర్ వర్క్స్ అన్నీ కూడా రూమ్లో స్ట్రాంగ్ రూమ్కి తరలించాక రహస్య గదిని కొంత రిపేర్ చేయాల్సి ఉంది. ఆ రిపేర్ వర్క్స్ పూర్తయ్యాక మళ్ళీ ఆ యొక్క ఆభరణాలన్నింటినీ కూడా ఈ యొక్క రహస్య గదికి తీసుకువచ్చి తర్వాత లెక్కింపు కార్యక్రమం అయినటువంటిది చేపట్టనున్నారు.
right thank you Srinivas. So ఐదు రోజుల తర్వాత తిరిగి రత్న భాండాగారం ఉన్న ఆ గదిని తెరుస్తున్న నేపథ్యంలో ఆ రహస్య గదికి సంబంధించిన అనేక విషయాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా సొరంగ మార్గం ఉందా లేదా అన్న దానికి సంబంధించి కూడా కీలకమైన ఇన్ఫర్మేషన్ ఇవాళ బయటికి రాబోతోంది.